అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈ రోజైతే మనము ఈ యొక్క రైతు సంబరాల నిమిత్తం రైతు గెలవాలి, రైతు నిలబడాలనే యొక్క ధ్యేయంతో ముందుకు వస్తాం. పనిలో భాగంగా ఈ రోజున ఇంత పెద్ద ఎత్తున చేపట్టినటువంటి కార్యక్రమాన్ని పెద్దల సమక్షంలో, ఈ యొక్క రైతుల సమక్షంలో ఈ యొక్క కార్యక్రమానికి తెలియజేయడానికి రావడం జరిగింది. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళినట్లయితే గత సంవత్సరం రోజున మునుపటి రోజులో జరగని విధంగా ఈ రోజు ఈసారికైతే సంక్రాంతి సందర్భంగా ఈ యొక్క కర్నూలు జిల్లా YEMMIGANUR మండలం గుడెకల్ ప్రాంతంలో ఈ యొక్క చేపట్టినటువంటి రైతు సంబరాల నిమిత్తం గిరిక పోటీలకు ఈ యొక్క పెద్దలు నిశ్చయించినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని వాళ్ళ మాటలో తెలుసుకుందాం.
ఈరోజు రేపటి ఎల్లుండి రోజున సంక్రాంతి పండుగ ఉంది కాబట్టి రైతులకి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. అదే మాదిరిగా అంతర్రాష్ట్ర గిరిక పోటీలు ఉదయాన్నే ఏడు గంటలకంతా వచ్చి ప్రోగ్రాం అంతా రాయించుకొని అందరూ ఎనిమిది గంటలకంతా స్టార్ట్ చేస్తే ఈవినింగ్ లోపల అయ్యేదానికి అవకాశం ఉంది. దీనికి అందరూ కూడా సహకరించాలని చెప్పేసి ప్రత్యేకంగా కోరుకుంటూ మరొక్కసారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియ పేరు why Rudra Goud అండి, గుడికెల్ గ్రామము. ఈరోజు సంక్రాంతి పండగ సందర్భంగా రైతులు ఎంతో ఉత్సాహంగా అంతర్రాష్ట్ర గిరిక పోటీలు గుడికెల గ్రామంలో నిర్వహించడం అనేది మన గుడికెలకు గర్వకారణం అని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఎన్నడీ లేని, ఎప్పుడూ చేయని విధంగా ఈరోజు రైతుల గురించి, రైతు రాజ్యం కాబట్టి రైతుల కోసం, రైతులు పండగల సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో రైతులందరూ కూడా మాట్లాడుకొని, ఊర్లో పెద్దలందరూ కూడా మాట్లాడుకొని ఒక నిర్ణయం తీసుకొని రైతుల పండగ బ్రహ్మాండంగా సంక్రాంతి ఉత్సవాల్లో భాగంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మన రైతులంతా కలిసి పెద్ద ఎత్తున గుడికెల గ్రామంలో చేయడం అనేది ఆ యొక్క నడువులయ స్వామి దేవుని యొక్క ఆశీస్సులు, అందరి యొక్క దేవుళ్ళ యొక్క ఆశీస్సులతో మన గుడికల్ గ్రామంలో ఏది చేపట్టినా అది బ్రహ్మాండ విజయవంతంగా సక్సెస్ అయ్యేదానికి ఆ భగవంతుడు, ఆ దేవుడు ఎల్లప్పుడూ అందరికీ సహకరించి రైతుల పట్ల రైతులు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి అంతర్రాష్ట్ర గిరిక పోటీలు గుడికెల గ్రామంలో జరగడం అనేది గుడికెల గ్రామంలో ఉన్నటువంటి మా తమ్ముడు డాక్టర్ గౌడప్ప కూడా అయితేనేమి, డాక్టర్ అదే మాదిరిగా డాక్టర్ నవీన్ అయితేనేమి, మా తమ్ముడు పురుషోత్తం కూడా అయితేనేమి, పురుషోత్తం గౌడ అబ్బాయి వైశ్య వీరభద్ర కూడా అయితేనేమి, అదే మాదిరిగా మా అబ్బాయి గాదిలింగ కూడా అయితేనేమి, అందరూ తర్వాత గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరి సమక్షాన ఇంత పెద్ద ఎత్తున ఈ పండగ జరుపుకోవడం మా అదృష్టంగా నేను భావిస్తున్నా. అందరి సహాయ సహకారాలతో గుడికెల్లో ఈ గిరిక పోటీలు తప్పకుండా విజయవంతం చేస్తారని ఆశిస్తూ, అదే మాదిరిగా ఎవరైతే అక్కడ వచ్చినటువంటి వాళ్ళకి అన్న అన్నదానం, అన్నం కూడా ప్రసాదం, దేవుని యొక్క ప్రసాదం అన్నదానం కూడా ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
గత రోజుల్లోనూ కూడా పాత పద్ధతిలోనే మేము పందాలు తోలుతామని చెప్పినటువంటి పెద్దల సమక్షంలో అది కూడా ఎంతవరకు నిజమో అలానే తోలుతారా లేకుండా మార్పులు చేర్పులు ఏమైనా ఉంటాయా? చాలా వరకు అంటే రైతు మిత్రులు మన ఎద్దులలో తర్వాత బంధు ఇంకా పక్కన ఉన్న వాళ్ళు కూడా చెప్పడం జరిగింది, ఇది కూడా పాత పద్ధతి, ఇది మరి కొత్తగా అన్నట్టు. మరి వీళ్ళ సమక్షంలో అడుగుదాం, మరి ఎంతవరకు నిజమో అలానే తోలుతారా లేకుంటే పందెం ఎలా ఉంటుంది, ఎన్ని గంటలకు రావాలి, ఎప్పుడు చీటీ రాసుకోవాలి? ఎందుకంటే చాలా కార్డులు కలవడంతో చీకటి పడతాయని వాళ్ళ అభిప్రాయం. మరి వాళ్ళ అభిప్రాయం కొరకు వాళ్ళు ఏమంటారు అనేది తెలుసుకుందాం. దాదాపు
నమస్కారం శివ, ఇది గుడికల్ గ్రామము, YEMMIGANUR తాలూకా, కర్నూలు జిల్లా. మా ఊరు సంక్రాంతి పండగకి రైతు సంబరాలు జరుపుకోవాలనుకుంటున్నాము. యథావిధంగా పోయిన తూరు ఎప్పటికీ జరిగేటట ఐదు మంది ఒక్క కాడి తోలాల, వేరే వాళ్ళ తోలనీకి లేదు. మొన్న ఏదో పొరపాటున పిల్లలు చెప్పినారు, రైతు సోదరులు మమ్మల్ని తప్పుగా భావించకండి, మమ్మల్ని మన్నించండి. ఐదు మంది మాత్రమే ఒక్క కాడికి తో తోలవలసింది, వేరే వాళ్ళు తోలేదానికి లేదు. మళ్ళా వేరే కాడికి ఐదు మంది వేరే వాళ్ళు రానికి లేదు. కాడికి మాత్రం ఐదు మంది చొప్పున తోలేవాళ్ళు.
మరి సో
సపరేట్ బయట ఎవరి కాడికి వాళ్ళు పూజ చేసుకొని వచ్చి వచ్చి ఎద్దులు మాత్రమే కట్టుకోవాలా, స్టార్ట్ చేసుకోవాలా. ఎనిమిది ఎనిమిదింటికల్లా చీటీలు రాపించుకొని డ్రా తీసుకోవాలా. తొమ్మిదింటికి స్టార్ట్ అవుతుంది పందెము. లేట్ అయితే కొద్దిగా మళ్ళీ మళ్ళీ తర్వాత ఏమో వాళ్ళు వెనక నుంచి వస్తే వాళ్ళు చెప్పలేము. అది వాళ్ళకి భోజన సౌకర్యము, నీ ఎద్దులకు నీళ్లు, స్నానానికి నీళ్లు, ట్యాంకర్లు, మనుషులు తాగేదానికి అన్నము భోజనానికి మాత్రం ఏమి ఇబ్బంది లేకుండా మా ఊరు గ్రామ పెద్దలు, ప్రజలు, రైతుల సమక్షంలో అందరినీ బాగా చూసుకోవాలని మేము అనుకున్నాము. ఈ సోమవారం పదహైదు తొమ్మిది ఏడు గంటల లోపల మాకు ముట్టిండల్లా. ఎవరైనా వచ్చేది ఉన్నా ఫోన్ చేసినా వాళ్ళ పేరు చెప్పి మాకు పేరు బుక్ చేసుకోవచ్చు ఫోన్ ద్వారా కూడా. మేము ఎనిమిది గంటలకి డ్రా లిస్ట్ తీయగలము. తర్వాత తొమ్మిదింటికి స్టార్ట్ చేస్తున్నాం.
ఇది కర్నూలు జిల్లా ఎమ్నూరు మండలం గుడేకల్ గ్రామం. నా పేరు రంగన్న, మోరాపు కొడుకు రంగన్న. అన్ని పద్ధతులు అన్ని రకాలంగా వేరే ఊర్ల కంటే మా ఊరు చాలా మనసంగా చేయాలని మేము కోరుకున్నాం. గ్రామ పెద్దలు కానీ, గ్రామ అధికారస్తులు కానీ, రైతులు కానీ, వేరే వాళ్ళు కానీ వచ్చినా కూడా చాలా సంతోషంగా జరుపుకొని ఈ సంబరం జరపాలని కోరుతున్నాం. ఈ గ్రామము పెద్దల ఊరికి సంబంధించిన వైఎస్ రుద్రగౌడు, గౌడప్ప సారు, మన పురుషోత్తం గౌడ్ సారు, గ్రామ పెద్దలు అందరూ కలిసి సమస్య పోయి
మా ఊరు పెద్దలు
అనుమతి ఓకే
ఆడ అనుమతి తీసుకొని వచ్చినాము. పూజ కార్యక్రమాలు అంతా పది నిమి ఐదు పది నిమిషాల లోపలే ఇక్కడ కాడి ఉన్నాగానే అక్కడ పూజ చేసుకోవాలా.
బయట
మరి కాడి మనకి కట్టడానికి కూడా గిరక తా అవి తాళ్ళు బిరిదాళ్ళు మే మేమే మా దగ్గరే ఉంటాయి. మూడు సలకాలు మాత్రం రెండు ఎద్దులు ఐదు మంది రావాల్సి ఉండేది కోర్టులోకి. జతకులు మూడు సలకాల్లో ఐదు మంది మాత్రమే ఎద్దులు రావాలి తీసుకొని రావాలని కోరుతున్నాం.
చేయాలనుకుంటున్నారు
ఏడున్నర నుండి ఎనిమిది గంటల లోపల మేము చీటు ప్రారంభం చేస్తాము. ఎనిమిది తొమ్మిదింటికి స్టార్టింగ్. అంచేదానికి చూడడానికి ఒక పదివేల మంది రావచ్చు. వాళ్ళ వచ్చిన వాళ్ళకి అంత అన్నదానం కార్యక్రమం మేము సంతోషంగా పెడుతున్నాము. ఎవరికి ఊక పంపించము. ఎద్దులు కిలారవి సీము మాత్రమే రావాలి కోర్టు పరి కోర్టులకి. ఎలాంటి కులము మరి దూర్మాట జవారివి రావడానికి లేదు. ఇక్కడ ఉంటే కానీ ఫోన్ చేసినారు నాకు, వాళ్ళు కూడా వస్తున్నారని చెప్తున్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మన అనంతపురము, కర్నూలు జిల్లా, ఇక్కడ తెలంగాణ, ఇది కర ఇది కర్ణాటక రాయచూరు, ఇక్కడ సింధనూరు సైడ్ కూడా వాళ్ళు కూడా ఫోన్ చేసి వస్తున్నామని చెప్తున్నారు.
దాదాపు వాళ్ళకు వచ్చండి.
ఎంతమంది అంటే వాళ్ళు అంత ప్రేమ ఉన్న వాళ్ళు ఒక ఐదు వేల మంది రావచ్చు.
వాళ్ళందరూ కూడా భోజనాలు మీరు సహకరిస్తారా?
అందరు సహకరించితే వాళ్ళ భోజనం కడుపు నిండి సంతోషంగా మరి మళ్ళీ చోటుగా శూన్య చూసి వాళ్ళ ఇంటికి చాలా నిదానంగా వాళ్ళ కుటుంబం వాళ్ళకి కనపడేటట్టు నిదానంగా రోడ్డు సైడ్ చాలా సంతోషంగా పోవాల. పలానా గ్రామంకి వచ్చి ఇలా జరిగేదని వాళ్ళకి ఎలాంటి సమాధానం రాదో, మంచి సమస్యలు రానట్టు వాళ్ళ కుటుంబాలకు చేరి మా పోయింటి గుడికల గ్రామంకి సంతోషంగా జరిగే కోర్టు మరి ఊరు చేరినామని వాళ్ళ భార్య పిల్లలు సంతోషంగా క్లోజ్గా ఉండాలి పోయి ఇంటికాడ.
అది గుడికల గ్రామము, కర్నూలు జిల్లా. కోర్టు బాగా జరగాలని చెప్తున్నాము. ఎద్దుల పందాలు పెట్టినాము, అన్నదానం పెట్టినాము. ఓ పది పదహైదు వేల మంది అన్నదానం కూడా పెట్టినాము. ఎవరైనా తిని భోంచేసిపోవచ్చు. ఇంకా మా పెద్దలు వస్తారు, గుడికెళ్ళ పెద్దలు రుద్రగౌడు, పురుషోత్తం గౌడు, గౌడప్ప గౌడు అందరూ వస్తుంటారు. బాగా మా గుడికెళ్ళ తరపున నడవలేక ఫండ్ బాగా జరగాలని చెప్తున్నాము. నాకు తోచినంత ఇచ్చినాను.
మీ పేరు?
నా పేరు నాగరాజు,
నాగరాజ్. ఏ ఏ నాగరాజ్ అండి?
శాఖల నాగరాజు.
ఓకే.